మహాశివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేసేటప్పుడు కొన్ని ముఖ్యమైన నియమాలు తప్పకుండా పాటించాలి. ఎవరైనా సరే శివరాత్రి రోజు తడి వస్త్రాలు ధరించి అభిషేకం చేయకూడదు. ఉతికి ఆరవేసినటువంటి పొడి వస్త్రాలు ధరించి మాత్రమే అభిషేకం చేసుకోవాలి. అలాగే అభిషేక సమయంలో ఎవరూ కూడా విచార వదనంతో ఉండకూడదు, ప్రసన్న వదనంతో ఉండాలి. శివరాత్రి రోజు శివాభిషేకం చేసేటప్పుడు బిగ్గరగా అరవటము, ఎదుటివారితో మాట్లాడటం ఇలాంటివి చేస్తూ అభిషేకం చేయకూడదు. మౌనంగా ఉంటూ మనస్సులో శివనామ స్మరణ చేసుకుంటూ శివాభిషేకం చేసుకోవాలి. అలాగే శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేసేటప్పుడు పరనింద పరస్తుతి చేయకూడదు. అంటే ఇతరులను నిందించటం, ఇతరుల గొప్పతనాన్ని గురించి చెప్పటం ఇలాంటివి చేస్తూ శివాభిషేకం చేయకూడదు. మహాశివరాత్రి సందర్భంగా అభిషేకం చేసే సమయంలో